ఈరోజు మన చందమామ కథల్లో జొన్నలగడ్డ రత్నగారు రచించిన దయ్యం పందెం అనే కథ విందాం.
కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
నరసింహపురానికి ఆనుకొని ఉన్న చిట్టడవిలో ఒక చింత చెట్టు మీద చాలా కాలంగా పొడుగాటి దయ్యం ఒకటి కాపురం ఉంటుంది. ఒకరోజు ఆ చెట్టు మీదకే ఎక్కడి నుండో ఒక పొట్టి దయ్యం వచ్చి చేరింది. పొడుగు దయ్యం పొట్టి దయ్యాన్ని చూసి సంబరపడిపోతూ, ఇన్నాళ్ళు ఒక్కదానికి ఊసుపోక పొద్దు గడవటమే కష్టంగా ఉంది. ఇక నుండి ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ సంవత్సరాలే దొర్లించేయవచ్చు అంటూ ఆహ్వానించింది. అలా 4 రోజులు గడిచేసరికి పొట్టి దయ్యానికి అడవిలో ఏకాంతవాసం విసుగు పుట్టి పొడుగు దయ్యంతో, అన్నా, ఇలా ఒంటి పిల్లల్లాగా బతకడం కన్నా పట్టణంలోకి పోయి మనుషులు మసిలే ఏ కొంపో పట్టుకుంటే బాగుంటుందేమో అన్నది. పొడుగు దయ్యం పొట్టి దయ్యాన్ని ఒకసారి ఎగాదిగా చూసి, నువ్వు చచ్చి దయ్యమై ఏడాది కూడా కానట్టుంది. అందుకే మనుషులంటే ఇంకా భ్రమపోలేదు. మనుష్యులతో వేగలేకనే కదా ఇలా 50 ఏళ్లుగా ఈ చెట్టుని ఆశ్రయించుకొని ఉన్నది. పట్నవాసం మనుష్యులు అంటూ అనవసరంగా వాగకు అని మందలించింది. పొట్టిదయ్యం ఆశ్చర్యపడి, నువ్వు ఇక్కడ చేరి 50 ఏళ్ళయిందా? ఇదంతా మనుషులంటే భయం వల్లనే. దయ్యాలంటే మనుషులు భయపడ్డం చూశాను, కానీ మనుషుల్ని చూసి దయ్యాలు భయపడ్డం నీ దగ్గర నుండే నేర్చుకోవాల్సి వచ్చేలాగా ఉంది అంటూ ఎగతాళిగా మాట్లాడబోయింది. నీకు అనుభవం లేదని నీ మాటలే చెబుతున్నాయి. మనుషుల మధ్య కాపురమా? మనుషులు మనకైనా చాలా తెలివైన వాళ్ళు. సాటి వాళ్ళనే తమతో కలిసి బతకనివ్వని వాళ్ళకి దయ్యాలో లెక్క. మంత్రగాడినో తంత్రగాడినో పిలిచి వీధుల్లోకి నెట్టిస్తారు. అందుచేత దయ్యాలకి పాడుబడ్డ కొంపల్లో నిర్జన ప్రదేశాల్లోని చెట్టు చేమలే కాపురానికి మంచివి అంది పొడుగు దయ్యం. ఎదుటివాడి కన్నా తక్కువగా అంచనా వేసుకుని తనని తాను చిన్నబుచ్చుకోవడం కన్నా అవలక్షణం మరొకటి ఉండదు. అవకాశమే రావాలి గాని దయ్యాల తెలివితేటలు ఎలాంటివో నీకు చూపిస్తాను. ఇక నుండి పిరికి మాటలు మాట్లాడడం మానే అని పొట్టిదయ్యం పొడుగుదయ్యానికి ఎదురు చెప్పింది. పొడుగుదయ్యం విరగబడి నవ్వి, నీకు కుర్రతనం పోలేదు. మనుష్యులు మనమంటే హడలి చచ్చేది మన ఆకారాన్ని చూసి, కానీ మన తెలివితేటల్ని చూసి కాదు అంది. తెలివితేటల్లో దయ్యాలు మనుష్యులకేం తక్కువ కాదని నిరూపిస్తాను. అప్పుడు నువ్వు ఈ చెట్టు వదిలిపెట్టి పట్నంలో నేనెక్కడ ఉండమంటే అక్కడికి వచ్చి ఉండాలి. అలా నేను చెయ్యలేకపోతే ఈ చెట్టు మీద నీతో పాటే ఉండిపోతాను అంది పొట్టిదయ్యం.
అలాగే కాని అని నవ్వేసి ఊరుకుంది పొడుగుదయ్యం. ఇంతలో అడవిదారిన నడిచిపోతున్న సీతయ్య అనే ఆసామి కాసేపు విశ్రాంతి తీసుకుందామని దయ్యాలు ఉన్న చింత చెట్టు కిందకే వచ్చి భుజాన ఉన్న తుండుగుడ్డ పరిచి నడుం వాల్చాడు. పొట్టి దయ్యం ఉత్సాహంతో, మన తెలివితేటలు ఈ మనిషి మీద ప్రయోగిద్దామా అని అడిగింది. పొడుగు దయ్యం సరే అంది. దయ్యాలు రెండూ వెంటనే బాటసారుల్లాగా రూపాలు ధరించి చింత చెట్టు వెనుక ఉన్న తొర్రల్లోంచి బంగారు కాసులున్న చెరో మూటా తీసుకుని సీతయ్య పక్కకి వచ్చి చేరాయి. వాటి అలికిడికి సీతయ్య ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. దయ్యాలు రెండూ అతడితో పలకరింపుగా, మాది ఇక్కడికి దగ్గరలో ఉన్న పల్లెటూరు, నరసింహపురం సంతలో సరుకులు అమ్మి ఇంటికి పోతున్నాం అన్నాయి. అంటూనే కావాలనే తమ దగ్గర ఉన్న కాసుల మూటల్ని కిందకి కుమ్మరించి లెక్క పెట్టడం మొదలుపెట్టాయి దయ్యాలు. అంత డబ్బు చూడగానే సీతయ్య కళ్ళు జిగేల్మన్నాయి. అతడు పల్లెటూరు బాటసారుల వేషాల్లో ఉన్న దయ్యాల్ని చూసి, ఇంత సొమ్ము సంపాదించారంటే ఎంత కష్టపడ్డారో కదా అన్నాడు. పొట్టిదయ్యం అదే అదనుగా, తెలివితేటలు ఉంటే నిమిషంలో సంపాదించవచ్చు అన్నది. సీతయ్య ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలాగా, అవును నిజమే, తెలివితేటలే ఉండాలి గాని నోట్లోని నాలుకని కంటిపాపకి ముట్టించి పందాలు గెలవవచ్చు అంటూ తన చొక్కా జేబుల్లోంచి ఒక డబ్బు సంచి తీసి, ఈ సొమ్ము మా ఊరి జమీందారుతో అలా పందెం వేసి సంపాదించినదే అన్నాడు. పొట్టిదయ్యం అతన్ని అవహేళన చేస్తూ, నాలుకని కంటిపాపకి ముట్టించి నువ్వు పందెం గెలిచావంటే ఏ దయ్యానివో భూతానివో అయి ఉండాలి, కానీ మనిషివి మాత్రం కాదు అంది. అందుకు సీతయ్య మీసం మెలితిప్పుతూ, తెలివితేటలున్న మనిషికి చెయ్యలేని పనంటూ ఉండదు అన్నాడు. నువ్వు ఎవడివో కానీ ప్రగల్భాల కోరులా ఉన్నావు. నువ్వు నీ నాలుకని కంటిపాపకి తాకించి చూపించినప్పుడు కదా నిన్ను నేను నమ్మేది అంది పొట్టిదయ్యం. పొట్టిదయ్యం అలా అన్నాక సీతయ్యకి బుర్రలో ఏదో ఆలోచన మెరిసి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు ఒరిగేదేమీ లేదు, కానీ నువ్వు నాతో పందెం కాస్తానంటే మాత్రం నేను నాలుకతో కంటిపాపని తాకి నీకు చూపిస్తాను. నీ దగ్గరున్న డబ్బు సంచిలో నుండి ఒకటి నాకు ఇచ్చేయాలి. అలా చేయలేకపోతే నా దగ్గరున్న కాసుల సంచి నీకు ఇచ్చేసిపోతాను అన్నాడు. ఇది వినగానే పొడుగుదయ్యం పొట్టిదయ్యాన్ని పక్కకి రమ్మని రహస్యంగా, ఈ మనిషి ఎవడో గట్టి పిండంలాగా కనబడుతున్నాడు, వీడు చెప్పింది చేసి చూపించేట్టే ఉన్నాడు, అనవసరంగా నువ్వు ఇప్పుడు ఎలాంటి పందాలు వేయవద్దు అని హెచ్చరించింది. పొట్టిదయ్యం నవ్వి, నీకు దయ్యాల శక్తి కన్నా మనుషుల తెలివి మీద నమ్మకం కదా, తన నాలుకని ఎలా పడితే అలా పొడిగించి ఒళ్ళంతా ముట్టుకోవడం చచ్చిపోయిన దయ్యమైతేనే కానీ మనిషికి సాధ్యం కాదు. ఇతడి బండారం ఇప్పుడే బయట పెడతాను అంటూ సీతయ్యని పిలిచి, నేను పందెం వేయడానికి సిద్ధమే అనింది. సీతయ్య వెంటనే తన ఎడంకన్ను ఊడదీసి దాన్ని అరచేతిలో పెట్టుకుని నాలుకతో స్పృశించాడు.
పొట్టిదయ్యం ఆశ్చర్యపోతూ, అరరే, అది గాజు కన్ను అంది. సీతయ్య నవ్వి, కన్నుని నాలుకతో ముట్టుకోవాలన్నదే పందెం, కానీ అది గాజు కన్ను కాకూడదని నియమమేమీ లేదుగా అన్నాడు. పొడుగుదయ్యం పరిహాసంగా చూస్తుంటే పొట్టిదయ్యం తన దగ్గరున్న కాసుల మూట సీతయ్య చేతిలో పెట్టింది. అప్పుడు సీతయ్య విలాసంగా నవ్వి, నీకు పోయిందేమీ లేదు, పందానికి పైపందం కాచి కావాలనుకుంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ రెండు కాసుల మూటల్ని ఒకేసారి గెలుచుకోవచ్చు. నీ స్నేహితుడి దగ్గర ఇంకో కాసుల మూట ఉంది కదా, దానితో నీ అదృష్టం పరీక్షించుకోవడం నీ ధైర్యం మీద ఆధారపడి ఉంది అన్నాడు. పొట్టిదయ్యం ఆత్రంగా, వెంటనే చెప్పు, ఆ పైన నేను ఏ సంగతి చెబుతాను, ఏమిటా పైపందం అని అడిగింది. నా కుడి కన్నుని నా ముందు పళ్ళతో ముట్టుకొని చూపిస్తాను, నమ్మకం లేదా అని సీతయ్య అడిగితే పొట్టిదయ్యం ఒక్కసారి ఆలోచించి, అది ఎలా అసాధ్యం అంది. అయితే పందెం కట్టడానికి సిద్ధమేనన్నమాట అని సీతయ్య అంటూ ఉంటే పొడుగుదయ్యం పొట్టిదయ్యాన్ని మళ్ళీ పక్కకు పిలిచి, ఈ మనిషి మోసాన్ని ఒకసారి చవిచూశాక కూడా మళ్ళీ పందెం కట్టడానికి తయారవుతున్నావా? నీ తెలివి తక్కువకి నవ్వొస్తుంది అంది. అందుకు పొట్టిదయ్యం, ఈ మనిషికి ఒక కన్ను గాజు అయినంత మాత్రాన ఆశ్చర్యపడనక్కర్లేదు, రెండో కన్ను కూడా గాజుదేమోనని మనము అనుమానిస్తే బయటపడేది మన వెర్రితనమే. పోగొట్టుకున్న కాసుల మూటని తిరిగి గెలుచుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం రాదు అంటూ సీతయ్యని పిలిచి, ఆ చేస్తానన్నదేదో త్వరగా చేసి చూపించు అని అడిగింది. సీతయ్య వెంటనే తన కట్టుడు పళ్ళు పైకి తీసి చేత్తో పట్టుకుని పొట్టిదయ్యానికి చూపిస్తూ ముందు పంటి వరుస తీసి కుడికన్నుకు తాకించి, చూసావా, తెలివితేటలు ఉంటే ఒక కాసుల మూటతో మరి రెండు కాసుల మూటల్ని ఎలా గెలుచుకోవచ్చునో అని పకపకా నవ్వసాగాడు. పొట్టిదయ్యం పొడుగుదయ్యం దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపంగా, చింత చెట్టు తొర్రలో ఎంతో కాలం నుండి పడున్న ఈ కాసుల మూటల్ని ఈ మాయదారి మనిషి పాలు చేశాం అంది. పొడుగుదయ్యం నవ్వి, ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. మనుషుల ముందు దయ్యాల తెలివితేటలు అంతంత మాత్రమేనని, వాళ్ళ జోలికి పోవడం కన్నా తెలివి తక్కువటి మరొకటి ఉండదని నువ్వు ఒప్పుకుంటే ఈ బంగారం అంతా వెనక్కి వచ్చే మార్గం చెబుతాను అంది. పొట్టిదయ్యం ఆశ్చర్యపోతూ ఉంటే పొడుగుదయ్యం పెద్దగా నవ్వి, నీకు ముందే చెప్పాను కదా, మనుషులు జడుసుకునేది మన ఆకారాలకి కానీ తెలివితేటలకు మాత్రం కాదని. త్వరగా పద, మన అసలు రూపాలతో ఇతడి ముందుకు ఉరుకుదాం అంది. వెంటనే ఆ రెండు దయ్యాలు భయంకర దయ్యాల రూపాల్ని పొంది సీతయ్య వైపు వేగంగా నడిచినాయి. మూడు సంచుల్లోని కాసులు కింద పోసి సంతోషంగా లెక్క పెడుతున్న సీతయ్య ఎదురుగా నిలబడ్డ దయ్యాల రెండింటినీ చూసి అదిరిపడి ఆ బంగారం అంతా అక్కడే వదిలిపెట్టి కాలికి బుద్ధి చెప్పాడు.
పొట్టి దయ్యం, అన్నా, మనుషుల వ్యవహారంలో జోక్యం కలిగించుకోవడం కన్నా నీలాగా ఈ చెట్టుని పట్టుకుని కాలక్షేపం చేయడంలోనే సుఖం ఉండేటట్లు కనబడుతూ ఉంది అంటూ పొడుగు దయ్యాన్ని అభినందించింది. దయ్యాలు రెండు చెట్టుకెక్కి కబుర్లలో పడ్డాయి. ఆ తరువాత ఎన్ని నాళ్ళు ఏళ్ళు గడిచిపోయాయో వాటికి తెలియనే లేదు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.